మార్కు సువార్త మొదటి అధ్యాయం నలభై ఒకటో వాక్యం. ఆయన కనికరపడి చెయ్యి చాపి వానిని ముట్టి, నాకిష్టమే, నీవు శుద్ధుడువు కమ్మని వానితో చెప్పెను. ఆ బా ఇక్కడ జరిగిన సంభాషణ ఏమిటంటే వినండి. భయంకరమైన కుదరని వ్యాధిగ్రస్తుడు. ఆ వ్యాధి అందరూ అసహించుకునేది, తూలనాడే వ్యాధి, తరిమేసే వ్యాధి అన్నమాట. ఆ వ్యాధిగ్రస్తుణ్ణి భార్య ఇష్టపడదు, పిల్లలు ఇష్టపడరు, ఊళ్ళో వాళ్ళు కూడా ఎవరు ఇష్టపడరు, బంధువులకు అస్సలే ఇష్టం ఉండదు. వెళ్ళాలి. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. రెండు చేతులు ఎత్త చెప్పండి. ఆడు అందుకని ప్రభువుని అడిగాడు, తండ్రి నేను కుష్టి వ్యాధితో ఉన్నాను, నన్ను శుద్ధునిగా చేయడం అసలు మీకు ఇష్టమేనా అని అన్నాడు. ఎందుకంటే ఎవడిష్టం వాడు, ఆడి కుష్టి వ్యాధుడు ఎవడిష్టపడతాడు? పేదోడు ఎవరికి ఇష్టం అండి? డబ్బు లేనోడు ఎవడిష్ట ఎవడికి ఇష్టం? అందరు డబ్బులు ఉన్నోళ్ళే కదా ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళు ఖాళీ చేసిందా కాళ్ళని ఇష్టపడుతుంటారు. చివరికి ఘోరమైన పరిస్థితి ఏమిటంటే కొన్ని చర్చిల్లో కూడా పేదోడికి స్థానం లేదు. కొన్ని చర్చిల్లో కూడా పేదోడికి స్థానం లేదండి, నిజం. ఆ భయంతో కొంతమంది చర్చిలకు కూడా వెళ్ళలేకపోతున్నారు. ఆ ఉన్నోళ్ళకే ఉంటుంది అనేది ఇది వాళ్ళ వాళ్ళ యొక్క అర్థమైపోయిందిలేండి. వాస్తవాలే అవి, వాస్తవాలే. గుంటూరు లాంటి నగరంలో పబ్లిక్ మీటింగ్కి పబ్లిక్ మీటింగ్కి ఇంగ్లీష్లో పోస్టర్ వేసాడు ఒక ఆయన. దాని అర్థం ఏంటి నాకు అర్థం కాదు. గుంటూరు లాంటి మహాపట్టణంలో పబ్లిక్ మీటింగ్ కొరకు ఒక ఆయన ఇంగ్లీష్లో వేస్తే, సరే తెలుగు ఇంగ్లీష్ రెండు కలిపి ఇప్పుడు సంబంధించిన వాడు చదువుకుంటాడు. ఇంగ్లీష్లో వేసాడంటే దాని అర్థం ఏంటి? ఈ ఎదవలొద్దని కదా దాని అర్థం. నేను నాకు అర్థమైంది అది. మరి నేను బుర్ర తక్కువ ఏం పాడు. నేను ఇప్పటికీ నేను అడిగేది ఏమిటంటే, నేను తినే అంత ముద్దకి నాకు కోట్లు అవసరం లేదు. హల్లెలూయా.
ఎక్కడెక్కడ ప్లంబర్ మేస్త్రులు ఉన్నారో, ఎక్కడెక్కడ బేల్దారి మేస్త్రులు ఉన్నారో, ఎక్కడెక్కడ ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు ఉన్నారో, ఎక్కడెక్కడ డ్రైవర్లు ఉన్నారో, ఎక్కడెక్కడ ఏ ఆటోలు వేసే వాళ్ళు ఉన్నారో, ఎక్కడెక్కడ కూలి పని చేసుకొని లేదంటే షాపుల్లో పని చేసుకొని చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని ఎక్కడెక్కడ ఉన్నారో, మధ్యతరగతి మొదలుకొని చిన్న లాస్ట్ వరకు ఉన్నటువంటి వారిని నాకు ఈ ప్రభు అని అడుగుతున్నాను, అడిగాను అడిగాను అడుగుతున్నాను కూడా. నిజం ఇది, నమ్మండి. ఒకవేళ ఇక్కడ ఎవరైనా కోటీశ్వరులు ఎవరైనా ఉండి నొచ్చుకుంటే యేసు రక్తమే జయం. నీకు అది నచ్చకపోతే నేను ఒకటే చెబుతాను, ఇది ఈ దేశం ఏ పాటిది? ఇక్కడ ఉండేదే పేద బిడ్డలు. ఈ దేశంలో ఎక్కువ శాతం ఉండేది మధ్యతరగతి కుటుంబీకులు. వాళ్ళకే స్థానం లేదు అంటే ఇంక వేస్టే అని అనిపిస్తుంది నాకు. అందుకనే ఇలాంటి వారి గుండెల్లో బెరుకుతనం వచ్చి, భయం వచ్చి చాలామంది ఈ ఉన్నత స్థితిలో ఉన్నటువంటి వారికి దూరం అవుతూ వస్తారు. పేదోడు తప్పు కాదు, అది ఉన్నోడు తప్పే. ఉన్నవాడు ఆగి, హలో రే బాబు ఇలా రా, బాగున్నావా, ఏంటి మధ్య కనిపించట్లేదు అంటే, సార్ నేను ఈ మధ్య ఊరెళ్ళాను సార్ అంటాడు. నువ్వు పలకరిస్తే, పలకరించకపోతే వాడు భయపడి వెళ్ళిపోతాడు. గమనించాలి. ఎందుకంటే ఒకవేళ నాతో మీరు మాట్లాడితే, ఈ పేదోడితో మాట్లాడితే వారి యొక్క స్టేటస్ దెబ్బతింటదేమో అని అనుకుంటున్నారేమో అని ఫీల్ అవుతాడు. నువ్వు పలకరిస్తే ఫ్రీ అయిపోతాడు, అంతే కదా. సంఘములో కూడా మీరు ఒకరినొకరు పలకరించండి, ఏదో అలా వెళ్ళిపోకండి. ఆ పక్కన వారు ఎవరు, వాళ్ళ కష్టాలేంటి, వారి బాధలు ఏమిటని తెలుసుకోండి. అందుకని వాడు అలిసిపోయి జీవితంలో ఓడిపోయి ఇలాంటి దెబ్బలు తిని చివరికి యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఏమన్నాడంటే, ప్రభు నీకు ఇష్టమా, నేను నేనంటే నీకు ఇష్టమేనా? ఒకవేళ మీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయగలవా అన్నాడు. అందరూ నిన్ను త్రోసివేశారు కాబట్టి నేను నిన్ను ఇష్టపడుతున్నాను రా, నీవు శుద్ధుడు అవ్వడం నాకు ఇష్టం అన్నాడు. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే, వ్యాధిగ్రస్తుడుగా ఉన్నవాడు ఎవడికిష్టమండి? వాడు ఎవడికి పనికొస్తాడు? నీకు దీర్ఘకాలికమైన వ్యాధి ఉంది, నీ డబ్ నీ నీకొచ్చిన వ్యాధే నా డబ్బులన్నీ తినేస్తుంది. ఎంతకాలం నా డబ్బులు పెట్టను, ఎంతకాలం నా సొమ్మంతా నీకు దారపోయిను అని అంటే, వ్యాధి వచ్చినోడికి అసలుకే మానసికంగా బలహీనమై ఉంటాడు. వ్యాధి వచ్చినటువంటి వాడు అసలే మానసికంగా బలహీనుడై ఉంటాడు. ఇలాంటి మాటలు వచ్చినాయి అనుకోండి, చచ్చిపోవాలనిపించింది.
నా కొరకు ఎక్కడ ఖర్చు పెడతారు, ఇంకా నేను ఎన్ని ఎన్ని వేలని ఖర్చు పెట్టించను, నేను ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అనే ఫీలింగ్స్ వస్తాయి వారిలో. మీకు అర్థమవుతుందా తల్లులారా? అందుకనే వ్యాధిగ్రస్తుల్ని మీ ఇంట్లో ఏ దీర్ఘకాలికమైన వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉంటే దయచేసి వారిని గాయాలు పాలు చేయకండి. బా ఇటు చూడగానే ఆ తమ్ముడు కనపడ్డాడు నాకు, ప్రసాద్. వాళ్ళ అక్కగారు బ్రతకడానికి కారణం ఏమిటంటేనండి, ఆమె పూర్తిగా అంటే ఇంకొక గంటలో రెండు గంటలో చచ్చిపోయిద్దనే పరిస్థితి ఉంది. తమ్ముడు మరదలండి, అదిగో ఆడ కూర్చుంది ఆ అమ్మాయి. వీళ్ళిద్దరు చేసిన త్యాగం ఆమెకి ఒకానొక టైంలో మంచంలో స్మెల్ వచ్చేంతగా అయిపోయింది. అవును కదా? పూర్తిగా నోట్లో అంతా పుండ్లు వచ్చేసి ఒక రకంగా అయిపోయింది ఆమె. కాస్త కూస్త ఆమె వికలాంగురాలు. ఎవరు చూస్తారు? భర్త లేడు, ఒక కొడుకు చిన్నవాడు. మరదలు చూసిద్దా? ఆశ్చర్యం కదా. నేను అనుకున్నాను ఆమె చచ్చిపోయిద్దేమో, ఇంకా రోజులు లెక్క పెట్టుకోవాలి అనుకున్నాను. నేను అనుకున్నాను ఆమె చచ్చిపోతే ఆ కొడుకుని ఈ ప్రసాద్ను చూసుకో జాగ్రత్తగా అని చెప్దాం అనుకున్నా. ఆశ్చర్యం ఏంటి తెలుసా? వాళ్ళు దాదాపు రెండు మూడు సంవత్సరాలు కష్టపడి బ్రతికించుకున్నారు. మరలా ఆమె ఉద్యోగంలో జాయిన్ అయిపోయింది. ఆమె గవర్నమెంట్ జాబ్ అండి, మంచి ఆఫీసర్ పోస్టులోనే ఉంది ఆమె. ఇప్పుడు బాగా ప్రసాద్ లావైనట్టుంది, లావైంది కదా బాగా. స్తోత్రం చెప్పగలరా? ఇప్పుడు ఆమె వస్తే బాగా కుంటుకుంటే ఇలా వచ్చిందండి, ఇలా వచ్చింది. నేను ఆమె చూడగానే చూడగానే నాకు అది గుర్తొచ్చింది. నేను ఒకటే, ఫస్ట్ ఏం బ్రతకడానికి దేవుడైతే, రెండు వాళ్ళ మరదలు తమ్ముడే. మరదలు కానీ గొడవ పెట్టుకుందనుకో, తమ్ముడు ఏం చేస్తాడు? మరి నన్ను ఏం చేయమంటావు అక్క అంటాడు, అంతే కదా. అసలు అసలు కీ ఎక్కడుంది? మరదల దగ్గర ఉంది. దేవుడు నేను దీవించును గాక. అట్లాగే ఉండే సాక్ష్యం చెప్పాను, బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? హల్లెలూయా. ఇంకొకసారి చెప్పగలరా? ప్రేమ అండి అది. ఆ ప్రేమ ఆమెను బ్రతికించేసింది. ఆ ప్రేమ ఆమెను బ్రతికించేసింది. దేవుడు దేవుని మనస్సుంటే వ్యాధిగ్రస్తుల మీద మీరు ప్రేమ చూపిస్తారు. నా దేవుడు అదే అంటున్నాడు, నీవు బాగుపడడం, నువ్వు స్వస్థత నొందడం నాకు ఇష్టం. ఎందుకు? ఇన్ని కష్టాలలో, ఇన్ని బాధలలో, ఇంత వ్యాధిగ్రస్తుడుగా ఉండి, ఇంత వ్యాధితో నా సన్నిధికి నువ్వు వస్తున్నావు.
నా భక్తుడుగా ఉన్నావు, అది నాకు ఇష్టం, నిన్ను నేను స్వస్థత పరుస్తాను అంటాడు. కొంతమందికి కాస్త బలహీనమైతే చాలమ్మా నా తల్లే ప్రార్థనలకు ఎగ్గొడతారు. ఇంకా ఏందమ్మా మొన్న ఈ మధ్య వీళ్ళని ఒకసారి తిట్టాలనిపించింది నాకు. ఏంటమ్మా ప్రార్థనకి వెళ్ళమంటే కొంచెం నడుము నొప్పిగా ఉందన్నా. నాకు ఆశ్చర్యం, కొంచెం నడుము నొప్పిగా ఉంటే ప్రార్థన మానేస్తామా? అయ్య బాబా చంపేయాలనిపించింది ఒక్కొక్కరిని. బుజ్జక్క వాస్తవంగా బాత్రూంలో జారిపడి ఆ మెట్టు బాత్రూంలో నుంచి స్నానం చేసి ఇలా వస్తా టైల్ మీద కాలు పడి అలా సర్రని వెళ్ళిపోయి ముందుకెళ్ళిపోయి ఈ మెట్టు గుద్దుకుంది. ఇక్కడ రెండు డిస్కులు పూర్తిగా చితికిపోయినాయి. ఏంటి ఏం లేవట్లేదని నేను పట్టి ఏంది ఏందని పడిందని లేపితే ఇంకా లేదు, లేవటం లేదు. ఆ టైంలో వెంటనే హాస్పిటల్ తీసుకెళ్తే చేశారు ఆపరేషన్. ఎప్పుడది? రెండు వేల పదకొండు, అంటే ఇప్పుడు దాదాపు పన్నెండు పదమూడు సంవత్సరాలు అయింది. అర్థమవుతుందా? జాగ్రత్తగా ఉండాలన్నారు. ఏం జాగ్రత్త అంటారు? మా జాగ్రత్త స్తోత్రం చెప్పాలి. ఒకసారి ఆలోచించండి. ఇలాంటి బలహీనతలు లెక్క చేయకుండా భక్తి చేసే బిడ్డలను దేవుడు బాగు చేస్తాడా లేదా? ఉంటే ఉంటాం, పోతే పోతాం, ఏటుగూడి చస్తాం, ఎటుకూడి చస్తాం. కానీ చచ్చేదేందో దేవుని పనిలో చావాలని నా కోరిక. ఏడుగుడి చస్తాం, ఇప్పుడు కాకపోతే ఇంకో పది సంవత్సరాలకో ఇరవై సంవత్సరాలు చావరా. మరి దానికి బాగలేదు, గాడిది గుడ్లేదంటే అది చూస్తాడు దేవుడు. నీ బాగలేకుండా నీ అనారోగ్యముతో నా నామాన్ని కనపరుస్తున్నావే, దానిని బట్టి నేను నువ్వు నేను శుద్ధుడు అవ్వడం, నువ్వు స్వస్థత పొందడం నాకు ఇష్టం అంటాడు.